పుష్ప 2 సినిమా చూసి ఇప్పుడే బయటికి వస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు అదేవిధంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మంచి సాన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తులని చెప్పాలి. పుష్ప 2 సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ రానే వచ్చింది. ఈరోజు పుష్ప 2 సినిమా రిలీజ్ అవడంతో సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమా చూడడానికి వెళ్తున్నారు. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఆ సినిమాలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా, అదేవిధంగా రష్మిక మందన హీరోయిన్గా నటిస్తున్న ఆ సినిమా మంచి సూపర్ హిట్ను అందుకోవాలని చెప్పి ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆ సినిమా రిలీజ్ అయిందని తెలియనే వెంటనే సూపర్ స్టార్ మహేష్ బాబు ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళగానే ఆ సినిమా చూసిన సూపర్ స్టార్ మహేష్ బాబు ఆ సినిమా ఎంత బాగుందో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఆ సినిమాలో ఉన్న ఫైట్స్, సీన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది ఈ సినిమా. మంచి సక్సెస్ను అందుకుంటుంది. అన్ని భాషలలో ఈరోజు పుష్ప 2 రిలీజ్ కావడం అందరినీ కూడా సంతోషపరుస్తుందని చెప్పాలి. ఎన్ని ఏదేమైనా ఆ సినిమాలో అల్లు అర్జున్ నటించడం బాగుంది. ఆ క్యారెక్టర్ తనకే సూట్ అయింది కాబట్టి అంత సూపర్గా ఉంది. ఎన్ని ఏదేమైనా ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకో సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.